రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రదాడిలో నిందితుడు తహవ్యూర్ రానాని ఇండియాకు అప్పగించేందుకు లైన్ క్లియర్ అయింది. పాక్ అమెరికన్ సిటిజన్ అయిన రానాని అమెరికా భారత్కు అప్పగించడానికి అంగీకరించిన విషయం తెలిసిందే. ఇటీవల భారత ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటన సమయంలో ట్రంప్ రానాని భారత్కే అప్పగిస్తున్నట్లు ప్రకటించారు. ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ విధానాన్ని ఇరు దేశాలు చాటి చెప్పాయి. ఈ అప్పగింతను అడ్డుకునేందుకు రానా అమెరికా ఫెడరల్ కోర్టును ఆశ్రయించాడు. గుండెపోటు, Parkinson, gall bladder cancer, kidney సంబంధిత ప్రాణాంతక వ్యాధులతో పోరాడుతున్న నన్ను భారత్కు అప్పగించడం అంటే మరణశిక్ష విధించడమే. నా అప్పగింత అమెరికా చట్టాలతో పాటు ఐక్యరాజ్య సమితి తీర్పుల ఉల్లంఘనే. కాబట్టి స్టే విధించండి అని తహవూర్ తన పిటిషన్లో కోరాడు. పాక్ సంతతికి చెందిన ముస్లింను కావడంతో తనను ఖచ్చితంగా చిత్రహింసలు పెడతారని, భారత్కు అప్పగిస్తే తాను బతికే అవకాశమే లేదని పేర్కొన్నాడు. తన పిటిషన్ పైన అత్యవసరంగా విచారించాలని విజ్ఞప్తి చేశాడు. తహవూర్ రానా పిటిషన్ను విచారించిన అమెరికా సుప్రీంకోర్టు అతడి వాదనలను తోసిపుచ్చింది. రానా పిటిషన్ను కొట్టేస్తున్నట్లు America supreme court ninth circuit justice ప్రకటించారు. కోర్టు నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ రావడంతో త్వరలోనే తహవూర్ను భారత్కు అమెరికా అప్పగించే అవకాశం ఉంది. పాకిస్తాన్ మూలాలు ఉన్న కెనడా వ్యాపారవేత్త తహవూర్ రానా ప్రస్తుతం అమెరికాలోని లాస్ ఏంజల్స్ జైల్లో ఆయన శిక్ష అనుభవిస్తున్నారు. అతన్ని అప్పగించాలని భారత్ పోరాటం చేస్తుంది. ఇందుకు అమెరికా కూడా అంగీకరించింది. రెండు వేల ఎనిమిదిలో ముంబైలో ఉగ్రవాదులు జరిపిన దాడులలో నూట డెబ్బై మందికి పైగా మరణించారు. ముంబై దాడులకు సంబంధించి మాస్టర్ మైండ్గా ఉన్న డేవిడ్ కోల్మాన్ హెడ్లీ ముంబైలో రెక్కి నిర్వహించారు. అతడికి రానా సహకరించారని ఆరోపణలు ఉన్నాయి. పదిహేనేళ్ల క్రితం ట్రావెల్ ఏజెన్సీ నిర్వహిస్తున్న సమయంలో హెడ్లీతో అతనికి పరిచయం ఏర్పడింది. ముంబైలో దాడులకు పాల్పడిన ఉగ్రవాదులకు అవసరమైన బ్లూ ప్రింట్ తయారీలో రానా హస్తం ఉంది.